సినిమా వెయిటింగ్ లో పడితే ఫ్యాన్స్ కైతే ఆతృత మాత్రమే ఉంటుంది. అదే ఆ ప్రాజెక్టులో పనిచేసే వాళ్ళ మీద రకరకాలుగా ప్రభావం పడుతుంది. అందుకే హరిహర మొదలుపెట్టిన మొదటి డైరెక్టర్ క్రిష్ తప్పుకున్నారు. చేతిలో AM Ratnam ఉన్నారు కాబట్టి ఆయన తనయుడు జ్యోతి కృష్ణ మెగా ఫోన్ అందుకొని డైరెక్షన్ కంటిన్యూ చేస్తున్నారు. క్రియేటివ్ ఫీల్డ్ అయితే ఓకే, ఇలాంటి ఫ్లెక్సిబిలిటీ కాస్త ఉంటుంది.
వాడొచ్చి దొంగ దొరలందరి లెక్కలు సరిచేస్తాడు.
కానీ నిర్మాతకు ఇలాంటి అవకాశం ఉండదు కదా. ఓ ప్రాజెక్ట్ అనుకున్నారంటే అందులోనూ పవన్ లాంటి భారీ హీరోతో సినిమా అంటే ఖర్చు వందల కోట్లల్లో ఉంటుంది రెమ్యూనరేషన్తో కలుపుకొని. ఇలాంటప్పుడు ఆ డబ్బు మీద వడ్డీ పడుతుంది. అలాగే ఆ ప్రభావం మరో ప్రాజెక్టు మీద కూడా పడుతుంది. Hari Hara Veera mallu కానీ ఆ తర్వాత వచ్చే ఓజీ కానీ పెద్ద ప్రొడ్యూసర్లు కాబట్టి కాస్త పర్వాలేదు. అదే ఓ మోస్తరైతే మాత్రం ఈ పాటికే అల్లల్లాడిపోయేవాళ్ళు.